మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
మాకు వచ్చే ఎన్నో ధర్మ సందేహాలు చాలా చక్కగా చెబుతూ ఉంటారు. ఈసారి ఏంటంటే స్వయంభూ క్షేత్రాలు వింటూ ఉంటాం. అసలు ఎలా వెలుస్తాయి, వాటి యొక్క శక్తి ఎలా ఉంటుంది?
స్వయంభూ అంటే వారంతట అవే వెలిసినటువంటి క్షేత్రాలుగా చెబుతుంటారు. వాస్తవికంగా మనకున్నటువంటి త్రేతాయుగ, కృతాయుగ, ద్వాపరయుగ, కలియుగం యుగాల నుంచి కూడా కొన్ని లక్షల సంవత్సరాల నుంచి సైన్స్ కూడా అంతు చిక్కినటువంటి అనుబంధం మానవుడికి సైన్స్కి ఉంది.
సైన్స్కి ఉంది.
కంటికి కనిపించినటువంటి ఒక అతీతమైనటువంటి శక్తి మనల్ని నడిపిస్తుంది అని అంటాం. కొన్ని యుగాలలో మనుషులు చాలా ఎత్తుగా ఉంటారు, కొన్ని యుగాలలో మహిమలు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు, కొన్ని యుగాలలో మంత్రాలు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు, కొన్ని యుగాల్లో మాయమయ్యేటువంటి అదృశ్యమైనటువంటి శక్తులు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఈ కలియుగంలో నాటి నుంచి నేటి వరకు కూడా మనం ప్రామాణికంగా మారుతూ ఉన్నాం. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క సాంప్రదాయాన్ని మనం బ్రతికించుకుంటూ ఉంటున్నాం. మరి నాటి కాలం నుంచి ఉన్నటువంటి స్వధర్మంతో కూడుకున్నటువంటి ఎన్నో ధర్మయుక్తాలు, ధర్మ పనులు మనం పాటిస్తూ ఉన్నాము. కాబట్టి ఇప్పుడు మనకు తెలుసున్నటువంటి ధర్మం మన కళ్ళతో మనం చూసిందే నమ్ముతాము, మన చెవులతో మనం విన్నదే పాటిస్తాము.
పాటిస్తాం.
ఇవన్నీ కూడా మనకు తెలుసున్నటువంటి. మరి మనకు తెలియనటువంటిది ఏమిటి? మహా అయితే ఎంత ఉంటుందండి ఇప్పుడు పాటించేటువంటి వాళ్ళ ధర్మం? మహా అయితే ఒక 100 సంవత్సరాలు. 100 సంవత్సరాలు చక్కగా బ్రతికి ధర్మం కోసం పోరాడే వాళ్ళు ఎవరైనా కనపడుతున్నారండి?
అవును, ఎవరు కనిపించట్లేదు.
మహా అయితే ఒక 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, ఇంకా గట్టిగా పోరాడితే ఒక 80 ఏళ్ళు, తర్వాత ఇంకేం లేదు. మరి ఇప్పుడు మనం మాట్లాడుతున్నది ఎన్ని సంవత్సరాల క్రితం గురించి మాట్లాడతాము? మహా అయితే 150 సంవత్సరాలు ఉన్నవాళ్ళు, 200 సంవత్సరాలు ఉన్నవాళ్ళు మన మధ్యలో తిరుగుతున్నారా? లేదు కదా.
లేదు.
అంటే ఒక 60, 70, 80 ఏళ్ళు ఉన్నటువంటి వాళ్ళు నాటి సంవత్సరాల నుంచి మరి ఇదంతా ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? అప్పట్లో ఉండేటువంటి ధర్మకార్యాలు, చరిత్రలు ఇవన్నీ కూడా పుస్తకాలు పఠనంగా రాసి చరిత్రను లిఖించి అప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏం జరగబోతుంది అనేటువంటి విషయాలు కూడా గ్రంథాల్లో లిఖించబడి పొందుపరిచి ఉన్నాయి. వీటిని ఆధారంగా చేసుకుని ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని మనం ఉంటున్నాం.
అవును,
ఇప్పుడు ఒకటో తరగతి తర్వాత 2, 2 తర్వాత 3, 3 తర్వాత 4 కావాలి, కానీ 1 తర్వాత 3, 3 తర్వాత 5 వెళ్ళొచ్చు కదా.
లేదు.
అంటే ఒక పద్ధతి, ఒక విధానం, దీన్ని ఒక ధర్మ సాంప్రదాయం అని అంటారు.
ఈ వరుస క్రమం అనేది పద్ధతి.
ఈ ధర్మ సాంప్రదాయంలో భగవంతుణ్ణి చేరుకోవటానికి అనేక రకాలైనటువంటి ధర్మ మార్గాలు ఉండేవి. ఒకానొక సందర్భంలో భగవంతుణ్ణి చూసి దర్శించుకోవటానికి భగవంతుడు ఎవరు అనేటువంటి విధానంలో ఉండేవారు. ఒక కాలంలో భగవంతుడే నేరుగా వచ్చి నాయనా నీకేం కావాలి చెప్పండి అని అడిగేవారు. ఒక యుగంలో భగవంతుడే అందరూ కుటుంబ సభ్యులుగా ఉండి ఏవి పడితే అక్కడ ఎలా పడితే అలా బ్రతికేటువంటి వాళ్ళు. ఇప్పుడు మనం పిలిచినా రానటువంటి ఒక యుగంలోకి మనం వచ్చాం. అందుకని మానవ రూపంలో ఉన్నటువంటి ఒక అతీతమైనటువంటి శక్తికి గుర్తుగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి శిలా విగ్రహాలే స్వయంభూలు.
ఇప్పుడు ఉదాహరణకి ఈ కలియుగ ధర్మంలో మీరు లబ్ధి పొంది, మీరు బాగుండి, మీరు అతీతమైనటువంటి ఆనందమయం పొందినటువంటి ఒక వ్యక్తి ద్వారా మీరు అందరూ లబ్ధి పొంది ఉంటే, ఇప్పుడు ఈ రోజుల్లో ఆయన్ని ఏం చేస్తున్నారు మీరు?
దేవుని చేస్తున్నారు, పొగిడి
ఎలా చేస్తున్నారు? పొగిడి చేస్తున్నారు, ఆయనకు ఒక విగ్రహం కడుతున్నారు, రకరకాలుగా చేసి ఆయన ద్వారా సమాజం బాగుపడుతుంది, హితువు కోరేటువంటి వ్యక్తి కాబట్టి ఆయన మీరు భగవంతుడు చేస్తున్నారు.
విగ్రహం కడుతున్నారు,
అంటే ఈ కాలంలో మనం దేన్ని భగవంతుడు చేయాలనేటువంటి ఆలోచన ఏ పరంపర నుంచి వచ్చింది మనకి? ఎవరు స్ఫూర్తి దీనికి? ఎక్కడి నుంచి వచ్చింది? మరి ఊళ్ళో పెట్టేటువంటి విగ్రహాలు, బజార్లో పెట్టేటువంటి కొన్ని కొన్ని విగ్రహాలు, గుళ్ళో పెట్టేటువంటి విగ్రహాలు అన్ని విగ్రహాలే కదా.
అవును.
మరి ఏమిటి అక్కడ దేవుడు, ఇక్కడ మనిషి దేనికి? ఎక్కడైతే హితువు ధర్మంగా బోధించబడుతుందో, ఎక్కడైతే ధర్మాన్ని పరిరక్షించబడుతుందో, ఎక్కడైతే 10 మంది కోసం ఎవరైతే జీవించగలిగారో వారిని భగవత్ స్వరూపులుగా కొలుస్తారు. అందుకని మంచిని ధర్మాన్ని కాపాడగలిగేటువంటి ఒక అతీతమైనటువంటి శక్తి బ్రతికినటువంటి సాంప్రదాయం మన సనాతన ధర్మ సాంప్రదాయం. అలాంటి పుణ్యం చేసుకున్నటువంటి పునీతమైనటువంటి దేశం మన భారతదేశం. కాబట్టి ఈ భారతదేశం అని కదా యావత్ ప్రపంచం మొత్తంలోనూ కూడా అనేక చోట్ల మనం బ్రతుకు తెరువు కోసం తర్వాత అన్ని ఖండాలుగా విభజించబడి మనం విడిపోయాం. అంతా ఒకటే, విశ్వమంతా ఒకటే.
అవును.
కానీ బ్రతికి జనాభా పెరిగింది, మనుగడ పెరిగింది, అవసరాలు పెరిగాయి, కష్టాలు పెరిగాయి. వీటన్నిటిని మనం దృష్టిలో ఉంచుకున్నట్టయితే మనిషి మనుగడకు అతీతంగా వారి వారి అవసరాల కోసం ఎలాగైతే జీవన ప్రయాణం కొనసాగుతుందో, ధర్మయుక్తంలో ధర్మబద్ధంగా కూడా భగవంతుడు అనేటువంటి ఒక ధర్మబద్ధమైనటువంటి ప్రయాణం కలలో అంటే స్వప్నంలో కానీ నేరుగా కానీ నేను పలానా చోట ఉన్నాను అని చెప్పేది తర్వాత యుగం. మొట్టమొదటి యుగం భగవంతుడు కూడా మనిషి స్వరూపాలే ఒక యుగంలో. వీరి ద్వారా లబ్ధి పొందినటువంటి వారిని వారి జ్ఞాపకరీత్యా ఒక శిలారూపంలో దాల్చేవారు. తర్వాత యుగంలో స్వప్న దర్శనంలోకి వచ్చి నేను పలానా చోట ఉన్నాను, నీవు నన్ను ఒకసారి చూసి తరింపచేయి, నీ కష్టాలన్నీ తీరుస్తానని అనగానే అక్కడికి వెళ్ళి మనం తీసి చూడగానే ఆ స్వప్న దర్శనంలో ఉన్నది ఉన్నట్టుగా జరిగేది.
తీరుస్తా.
కాబట్టి ఈ రోజుకి కళలకు అంత విలువ ఉన్నది. అక్కడ తీసి చూడగానే అక్కడ ఒక భగవత్ స్వరూపం దర్శనం, ఇది స్వయంభూ. తర్వాత కాలంలో ఆ స్వయంభూని మర్చిపోలేక ఇలాంటి నమూనాతో ఉన్నటువంటి ఇంకో దేవాలయాన్ని నేను నిర్మాణం చేయాలి. కాబట్టి చరిత్ర నుంచి వచ్చినటువంటివి రాజుల కాలంలో, చక్రవర్తుల కాలంలో వారి వారికి దర్శన భాగ్యం, గొప్ప గొప్ప తపశ్శక్తులు చేసి వారికి జ్ఞానయుక్తం కలిగి వారు ఏదైతే అనిపించిందో ఆ రూపాన్ని అక్కడ చెక్కి వారి అంతఃపురంలోనే ఒక దేవాలయ నిర్మాణం చేసుకునేవారు. కాబట్టి వారి యొక్క నమూనా దేవాలయాలు ద్వాపర యుగంలో మనం చూస్తూనే వచ్చాం. ఇప్పుడు కలియుగానికి వచ్చాం. ఇప్పుడు పిలిచినా కానీ పలకనటువంటి భగవంతుణ్ణి శిల రూపంలో మనం దాలుస్తూ ఒక శిలను సైతం చెక్కి చెక్కి మనమే భగవత్ స్వరూపం చూపించి మనమే ఒక పేరు పెట్టి అద్భుతంగా గర్భాలయంలో కూర్చోబెట్టి ఆయనకు కావాల్సినటువంటి అన్ని సపర మర్యాదలు చేస్తున్నాం.
పలకన.
ఈ పరంపర అంతా కూడా స్వయంభూ ధర్మ పరిపాలన అని అంటారు దీన్ని. అందుకని ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రతిష్టా దేవతల దగ్గర నుంచి స్వయంభూగా వచ్చినటువంటి దేవతల నుంచి వస్తున్నటువంటి ఆచార సాంప్రదాయ వ్యవహారాలు ఇవి. అందుకని స్వయంభూ పుణ్యక్షేత్రాలు కాదు, మహాపుణ్యక్షేత్రాలు అని అంటారు.
ఉమ్,
మహామహారాజులు ఏలినటువంటి మహా సామ్రాజ్యాల మధ్యలో వారి వారి యొక్క గొప్ప తపశ్శక్తితోటి భగవంతుని సైతం మెప్పించి ఎన్నో మంత్రశక్తులు పొంది వారి యొక్క శక్తియుక్తంగా వారి వారు ఉన్నటువంటి ప్రాంతాల్లో రక్షణాయుక్తంగా ఎంత ఇప్పటికీ చూడండి మీరు, చిన్న మాట, మన ఊళ్ళో ఏర్పాటు చేసుకునేటువంటి దేవాలయాలు చాలా చిన్నగా ఉంటాయి.
ఉమ్, ఉమ్, అవును.
పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకు వెళ్తే రాజుల కథలే చెబుతారు అక్కడ.
ఉమ్,
మరి ఆ దేవాలయాలు ఎంతెంత ఉంటాయి, అక్కడ ఉన్న కోటలు ఎంత పెద్దగా ఉంటాయి మీరు గమనించండి.
పెద్ద. అవును.
మీరు ఎన్నో పుణ్యక్షేత్రాలకు వెళ్ళండి, ఎక్కడెక్కడికైనా వెళ్ళండి, పుణ్యక్షేత్రం అంత పెద్దగా ఎవరు కట్టారు?
ఉమ్, ఉమ్, కాదు.
ఇప్పుడు కాలంలో కట్టిన వాళ్ళు కాదు. ఇప్పుడు కాలం అంటే 100 సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగినవి.
ఉమ్, వేల
వాటిని మనం కాపాడుకుంటూ వస్తున్నాం రాజుల తరం నుంచి అలా పరంపర.
ఉమ్,
అవన్నీ కూడా అప్పట్లో రాజవంశీకులు వారి యొక్క అతీతమైనటువంటి భక్తి శ్రద్ధలతోటి అంత తపశ్శక్తితోటి భగవంతుడు ఇచ్చినటువంటి అనుగ్రహంతో వారు నిర్మాణం చేసుకున్నటువంటి దేవాలయాలు ఈరోజు మనం పుణ్యక్షేత్రాలుగా చూస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఇవి స్వయంభూలుగా చూస్తాం.
ఉమ్,
అందుకని భగవంతుడు మనం ఏర్పాటు చేసుకుని ఈ కలియుగంలో భక్తి కరువైపోయింది, ముక్తి కరువైపోయింది, నమ్మకం కరువైపోయింది, ధర్మం కరువైపోయింది.
ఉమ్,
అలాంటప్పుడు ఇది స్వయంభూ, ఇది ప్రతిష్ట అని వేరు వేరు ఏం కాదు తల్లి.
అవును. ఉమ్,
అందుకని ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రతి పుణ్యక్షేత్రము స్వయంభూనే, ప్రతి పుణ్యక్షేత్రం స్వయంభూనే.
ఉమ్, స్వయంభూ.
పలానా చక్రవర్తిచో ప్రతిష్ఠింపబడినదే. వారికి స్వప్న దర్శనము, ఋషి దర్శనము, లేకపోతే ఏదో ఒక దైవ సంకల్పము కలిగిన తర్వాత ఏర్పడినటువంటి పుణ్యక్షేత్రాలు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ ఆరాంశ అంశంలో పుట్టినటువంటి మానవాతీతులకు కొంతమంది స్వామీజీలుగాను, కొంతమంది సాధువులుగాను, కొంతమంది ఋషులుగాను, కొంతమంది రకరకాల పరంపరలో వారు జన్మించిన వారి యొక్క ఆరాంశ అంశం దైవత్వంగానే మారుతుంది.
ఉమ్, ఉమ్,
అందుకని వారు కూడా ఈ కలియుగంలో అక్కడక్కడ దేవాలయాల నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి. వీరు వీరి స్వహస్త్రాలతో ఏర్పాటు చేసినటువంటి ఈ స్వయంభూలు అది.
ఉమ్, ఉమ్,
అందుకని మనము జ్ఞానముతోటి, యుక్తితోటి, బుద్ధితోటి అమితంగా మనం ఆలోచించగలిగినటువంటి శక్తి ఎప్పుడైతే మనకు కలిగి ఉంటుందో అప్పుడు మనకి ఈ స్వయంభూ యొక్క విశిష్టత సమగ్రంగా అర్థమవుతుంది.
ఉమ్. ఆ, చాలా బాగా చెప్పారు గురువుగారు.
అది తల్లి.
నమస్కారం.
శుభం. నమస్కారం.